కాపాడాల్సిన వాళ్లే కాలయములైతే ఎలా అంటూ undi మండలం చిన్నపుల్లేరు గ్రామస్తులు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. గ్రామ ప్రజల దాహార్తిని తీర్చాల్సిన మంచినీటి చెరువులోకి సాక్షాత్తు గ్రామ ప్రథమ పౌరురాలైన సర్పంచ్ ఇంటి నుండే మురుగునీరు వచ్చి కలుస్తుండటం పెను దుమారం రేపుతోంది. దీనికి తోడు మరికొందరి ఇళ్ల వ్యర్థ జలాలు కూడా చెరువును కలుషితం చేస్తుండటంతో ప్రజారోగ్యం గాలిలో దీపంగా మారింది. ఈ దారుణంపై నిలదీసిన గ్రామస్తులపై సర్పంచ్ భర్త "మీకు చేతనైంది చేసుకోండి" అంటూ దబాయించడం వివాదాన్ని మరింత రాజేసింది. వివరాల్లోకి వెళితే, చిన్నపుల్లేరు గ్రామంలోని సుమారు 10 ఇళ్లకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఈ ఇళ్ల నుండి వెలువడే మురుగునీటిని, వాడకం నీటిని నేరుగా పంట బోదెలోకి వదిలేస్తున్నారు. అయితే ఈ పంట బోదె నేరుగా గ్రామ మంచినీటి చెరువులో కలవడమే అసలు సమస్యకు కారణం. గ్రామానికి నీరందించాల్సిన చెరువే ఇప్పుడు రోగాల పుట్టగా మారింది. ఇదే నీటిని తాగా గ్రామస్తులు వాంతులు, ఒంటిపై దురదలు, దద్దుర్లు వంటి సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికార మదం, బాధ్యతారాహిత్యం. గ్రామాన్ని కాపాడాల్సిన సర్పంచ్ ఇంటి నుండే మురుగునీరు చెరువులోకి వెళ్లడంపై గ్రామస్తులు భగ్గుమంటున్నారు. ఈ విషయంపై సర్పంచ్ భర్తను నిలదీగా, ఇది ఎప్పటినుంచో వస్తోంది, నేనేం చేయలేను అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తమను తీవ్రంగా బాధించిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ప్రాణాలంటే ఇంత చులకన భావమా అని వారు ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా ఇదే నీరు తాగ చాలామంది అస్వస్థతకు గురయ్యారని, అప్పుడు అధికారులు నీటిని పరీక్షించి మురుగు కలవడం వల్లే అనారోగ్య సమస్యలు తలెత్తాయని నివేదిక కూడా ఇచ్చారని గ్రామస్తులు గుర్తుచేస్తున్నారు. అయినా కొందరు వ్యక్తులు ప్రజాప్రతినిధులు కావాలనే మురుగునీటిని చెరువులోకి వదలడం ఎంతవరకు సమంజసమని వారు నిలదీస్తున్నారు. లక్షల ఫిల్టర్లు పెట్టి ఏం లాభం? గ్రామంలో 10 రూక్షలతో ఆర్వో ప్లాంట్ కట్టారు. ఇప్పుడు ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. కాని మురుగునీటి గుంతలా మారిన చెరువు నీటిని ఎన్ని ఫిల్టర్లు శుద్ధి చేస్తాయి? విషాన్ని వడగట్టి అమృతం ఎలా వస్తుంది అని గ్రామస్తులు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ కలుషిత నీటిని తాము ఎలా తాగాలని వారు ఆవేదన చెందుతున్నారు. అధికారులు ఇప్పటికైనా కళ్లు తెరిచి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యను ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం రాజు దృష్టికి తీసుకెళ్లి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునేలా ఒత్తిడి తెస్తామని హెచ్చరిస్తున్నారు. తక్షణమే స్పందించకపోతే తమ ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుందని, ఆ తర్వాత జరిగే పరిణామాలకు అధికారులే బాధ్యత వహించాలని వారు హెచ్చరిస్తున్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధరాజు శ్రీనివాసరాజు, గుడ్ల బలరాముడు, తానింకి శివరామకృష్ణ, గోడి సుధాకర్, ముగ్గళ్ల సామేలు, భలే మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
మన డ్రైన్ వాటర్, బాత్రూమ్ వాటర్ గట్రా మురుగు డ్రైన్ లేకుండా ఈ నీరు అట్టుకెళ్ళి మన గ్రామ ప్రజలు 1000 మంది చిన్నపిల్లలు గట్రా తాగే చెరువులోకి ఈ నీరు వెళ్తుందని అడగ్గా, నేను నిన్న రీసెంట్ గా, నిన్న కాక మొన్న ఉండిలో జరిగిన మీటింగ్ లో ఇలాగని అడగ్గా దీన్ని అధికారులు చూసుకుంటారని సర్పంచ్ గారు బొడ్డి గారి సమక్షంలో తెలియపరిచారు.
మంచి చెరువులో పెట్టారు.
పంచాయతీ సర్పంచ్ గారి ఇంటికాంచి వాటర్ ఇలా అంజిరాజు గారి ఇంటి ద్వారా పంట నీరు మంచినీరు చెరువులో కలుషితం అయిపోతుందండి. గ్రామ సెక్రటరీ గారు, పంచాయతీ కార్యదర్శి గారు కూడా తెలియజేయడం జరిగింది. మంచినీరు చెరువు పంట తూములో పడి చెరువులో నుంచి చెరువులోకి వెళ్ళిపోతుందండి మురికి నీరు. దీన్ని
పోతుంది. అందులోకి ఎందుకు వెళ్తుంది? చెరువు లాకేసేసి తూములు కట్టించని
పెట్టారండి.
పెట్టుకుని ఇవాళ కొత్తగా వచ్చింది. నేను పెడతాను అక్కడ, నేను కూడా ఇస్తాను. రేపు పొద్దున్న పేపర్కి అక్కడ ఒకటి ఉంది.
ఏమన్నా మీరే ఇచ్చినా వస్తాం సార్.
అలాగే రాసుకొని తప్పే ఉంది. ఇవాళ కొత్తగా కదా అది. నేను ఆఫీసర్ రావడానికి
ఉండి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చిన్నపుల్లేరు గ్రామం. అలా మంచినీరు చెరువు పంట నీరు వాటర్ వస్తుందని చూడగా సర్పంచ్ గారి ఇంటికాడ మొదలెట్టండి మురికి వాటర్ రోడ్డు ఆమటా వెంబడి మురికి వాటర్తో వచ్చి మంచినీరు
సర్పంచ్ గారు పూర్వం నుంచి చెల్లోకి
మంచినీళ్ళ చెరువులో కలుషితం మంచినీళ్ళు
చెరువుకి పంట నిమిత్తం పంట తోరలో పడి చెరువులోకి వెళ్ళడం జరుగుతుందండి. అది మేము ఇలా జరుగుతుందని విలేకరులు కానీ సంప్రదించగా వాళ్ళు వచ్చి మా ఊరు చూడగా సర్పంచ్ రామరాజు గారు ఆయన దగ్గరికి వచ్చి గత 30 సంవత్సరాలుగా వెళ్తుంది అని,
వచ్చి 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 ఇప్పుడు పూర్వం
పూర్వం నుంచి
పూర్వం నుంచి మంచి చెరువులోకి వెళ్తుంది అని ఆయన వాళ్ళ ఎదురుగా ఆయన చెప్పడం జరిగిందండి.
నుంచి ఉంది, పూర్వం నుంచి ఉందండి చెరువులోకి.
ఇది చిన్న చిన్న బాత్రూమ్ స్నానం చేసిన వాటర్ కాంచండి మంచి చెరువులోకి రావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ఎమ్మెల్యే గారైన ట్రిపుల్ గారు పిల్లల చంటి పిల్లల శ్రద్ధలను అనుసరించి మనకి ఒక 10 లక్షల ఫిల్టర్ల బెడ్లు నిర్మించడం జరిగిందండి. దానికి గాను ఈ మురుగు వాటర్ పంట మంచినీటి చెరువులోకి దింపడం జరుగుతుంది. అలాగని అడగగా
పూర్వం నుంచి ఉందని
అలా అని మేము
అలాగని మేమందరూ
అడిగితే
విలేకరులను తీసి తెచ్చుకున్నాం.
ఒక ప్రజలు నలుగురు ఐదుగురు మేము కలిసి మాట్లాడటం జరగగా సర్పంచ్ గారు రామరాజు గారు మీడియా మిత్రులు ఎదురుగా వచ్చి 30 సంవత్సరాల నుంచి వెళ్తుందండి,
సర్పంచ్ గారు వచ్చి
పూర్వం నుంచి
పూర్వం నుంచి
పూర్వం నుంచి మంచి చెరువులోకే ఉందండి అని
ఉంది అందులో
అని ఇప్పుడు కూడా.
చెప్పడం జరిగిందండి. దయచేసి దీన్ని మీరు ఆ మురుకు వాటర్ మంచినీటి చెరువులోకి రానివ్వకుండా ఆపగలుగుతారని ట్రిపుల్ ఆర్ గారిని కోరటం అయినదండి.
ఇప్పుడు కూడా అడిగేది.